అంతే. దాంట్లో ట్రైబ్స్ని పార్ట్నర్స్గా చే ఫిఫ్టీ పర్సెంట్ పార్ట్నర్షిప్ కూడా ఇస్తుంది.
అంటే ఇండైరెక్ట్గా ఫిఫ్టీ పర్సెంట్ నాన్ ట్రైబల్కి ఇచ్చినట్టు.
నాన్ ట్రైబల్కి ఎవరికి ఎవరు అది అద్దెకిస్తారు.
అంటే ఇండస్ట్రియల్ ఇండస్ట్రియలిస్ట్ అద్దెకి అద్దె
అద్దెకిచ్చి అద్దెకిచ్చినంత మాత్రాన అది ఓనర్షిప్ బదలాయింపు కాదనేది మీరు ఇంకా వేరే వాళ్ళ ఆలోచనలో ఉంటున్నారు. PPP అంటే ప్రైవేటైజేషన్ లాగా ఏదైతే మాట్లాడతారో మీరు కూడా అదే ట్రాన్స్లో ఉన్నట్టున్నారు. మేము అద్దెకిస్తున్నాం. ఇప్పుడు మీ ఇంట్లో నేను వచ్చి అద్దెకి తీసుకుంటానంటే మీ ప్రాపర్టీ నాకు ఇచ్చేసినట్లా? నేను ఖాళీ చేసి వెళ్ళిపోగానే మీకే ఉంటుంది, లేకపోతే మీరు కావాలంటే ఇంకొకరికి అద్దెకిచ్చుకుంటారు, లేకపోతే ఇంకొకరికి లీజుకి ఇస్తారు.
ట్రైబల్ యాక్ట్ ట్రైబల్ యాక్ట్ ఒప్పుకుంటారు.
అంతేగాని ట్రైబల్ యాక్ట్కి లోబడే ఆలోచన చేసామని చెప్పేసి మనం చేస్తాను. చేస్తే బాగుంటుంది ట్రైబల్స్ కూడా. ఎందుకంటే ఒక ట్రైబ్ సోదరుడు తనకున్న భూమిని డెవలప్ చేసి కొన్ని కోట్ల రూపాయలు పెట్టుబడితో ఇప్పుడు ఒక రిసార్ట్స్ డెవలప్ చేస్తున్నాడు. అదేవిధంగా ట్రైబ్ సో ట్రైబల్ సోదరులకి పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే ఆలోచనలో భాగంగా ఒక ఆలోచన చేసాం. అంతేగాని ఏం క్యాబినెట్లో ప్రపోజల్ పెట్టలేదు, లేకపోతే ప్రపోజల్ ఏమీ మూవ్ చేయలేదు. ఒక ఆలోచన నే నే నిబంధనలకి అనుగుణంగా, చట్టాలకు అనుగుణంగా ఒక ఆలోచన చేసామంతే.
అంటే కాదు సార్, గవర్నమెంట్ బెట్.
లీజ్ అసలు.